Hi friends, you welcome to Shyam Institute. మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇదిగోండి ఈ కీ పాయింట్స్ డిస్కస్ అయిపోతున్నాం. వీటిలో మనకి గ్యాస్ హైడ్రేట్లు, ఇది ఒకటి న్యూస్లో ఉంది. గ్యాస్ హైడ్రేట్లు, ఈ గ్యాస్ హైడ్రేట్లు ఏంటి అని అంటే మనకి ఇది ఒక శక్తి వనరుగా ఉపయోగపడుతుంది అనమాట. గ్యాస్ హైడ్రేట్స్ అంటారు. సో దాని గురించి ఉన్న అంశం గురించి మాట్లాడదాం. లక్ష జనాభాకు నూట తొంభై ఏడు మంది పోలీసులు. ఇప్పుడు రీసెంట్గా మనకున్న గణన దీన్ని దాన్ని బట్టి నూట తొంభై ఏడు మందికి ఒక పోలీసు ఉన్నట్టుగా కౌంట్ ఉంది. అది చూద్దాం ఏంటనేది. రాజయోగిని దాది రతన్ మోహిని మూర్తి, ఈవిడ మనకి బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఉంది కదా, దాని ముఖ్య ప్రజా ప్రజాపిత అనమాట. ఆవిడ మెయిన్ హెడ్ పర్సన్, ఆవిడ చనిపోవడం జరిగింది. అది డిస్కస్ చేద్దాం. కందుకూరి పురస్కారాలకు ఎంపిక కమిటీ నియామకం. ఈ పురస్కారాలు ఉన్నాయి కదా, ఏప్రిల్ పదహారున మనకి ఈ పురస్కారాలు ఉన్నాయి కాబట్టి కందుకూరి పురస్కారాలు వాటి గురించి మాట్లాడదాం. ఎన్నికల్లో నారీమణులు, వీళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంది మహిళలది అనేది మాట్లాడదాం. జలవిహార్ కార్పొరేషన్, ఇది ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. దీని గురించి ఉన్న అంశాలు డిస్కస్ చేద్దాం. తర్వాత ఎవ్రీథింగ్ is tuberculosis, ఇది ఒక బుక్, ఆ బుక్ గురించి మాట్లాడదాం. వార్తల్లో ఉన్న పుస్తకం అది, మాట్లాడదాం దాని గురించి. మొదటిగా మనం కనుక యా అబ్జర్వ్ చేస్తే చూడండి, గ్యాస్ హైడ్రేట్లు, గ్యాస్ హైడ్రేట్లు అంటాం. జనరల్గా మనకి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, దీన్ని ఏంటి అని అంటే ఇక్కడ పర్షియన్ గల్ఫ్ అంటాం. వీటిని పర్షియన్ గల్ఫ్ అని పిలుస్తా. పర్షియన్ గల్ఫ్, ఈ పర్షియన్ గల్ఫ్ అంటే లేదా గల్ఫ్ కంట్రీలో అని పిలుస్తాం. మనకి Iran, Iraq, Saudi, United Arab Emirates, Oman, Kuwait, తర్వాత బహ్రైన్, ఖతార్, ఇవన్నీ ఏంటి అని అంటే పర్షియన్ గల్ఫ్ నేషన్స్ అంటాం. ఇవి దేనికి ప్రసిద్ధి అని అంటే ఇవి మనకి ముడి చమురుకి ప్రసిద్ధి. ముడి చమురు అంటాం కదా, క్రూడ్ ఆయిల్ అంటాం కదా, యా ఈ క్రూడ్ ఆయిల్కి ప్రసిద్ధి అనమాట. ఈ పర్షియన్ గల్ఫ్లో ముడి చమురు నిల్వలు చాలా అధికంగా ఉంటాయి. వీటిని మించి, ఈ ముడి చమురు నిల్వలను మించి ఈ గ్యాస్ హైడ్రేట్ల నిల్వలు, గ్యాస్ హైడ్రేట్స్ నిల్వలు రీసెంట్గా మనకి నిల్వలు బాగా, అంటే వీటి నిల్వలు లేదా నిక్షేపాలు చాలా అధికంగా, అధిక మోతాదులో ఎక్కడ కనుగొనబడ్డాయంటే చైనాలో అనమాట. దానికోసం చైనా ఏం చేసింది అంటే, చైనా ఒక శాశ్వత సము సముద్ర గర్భ శాశ్వత సముద్ర గర్భ నిక్షేపాలను వీటిని తీయడానికి ఒక కేంద్రాన్ని ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. గర్భ కేంద్రం, సెంటర్ అనమాట. సో శాశ్వత సముద్ర గర్భ సెంటర్ని నిర్మించబోతోంది. అంటే ఈ హైడ్రేట్లు ఏవైతే ఉన్నాయో గ్యాస్ హైడ్రేట్లు, గ్యాస్ హైడ్రేట్లు మనకి మన భారతదేశంలో కూడా ఉన్నాయి. మన భారతదేశంలో కూడా వీటి ఇవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. కానీ పెద్ద మొత్తంలో రీసెంట్గా చైనా చైనా వీటిని కనుగొనడం జరిగింది. అందుకోసమని శాశ్వత సముద్ర గర్భ ఒక కేంద్రాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతోంది ఎవరు? చైనా. అందుకని ఇది వార్తల్లో ఉంది. ఏ దేశం రీసెంట్గా శాశ్వత సముద్ర గర్భ నిక్షేపాలను తీయడానికి కేంద్రాన్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది చేస్తాడని చేస్తుంది అని అడిగాడు అని అంటే అది చైనా. రెండు వేల ముప్పై నాటికి దీన్ని ఫినిష్ చేయాలని కూడా దాన్ని కార్యరూపం దాల్చే విధంగా చేస్తానని చెప్తోంది. ఎందుకంటే ఆ నిక్షేపాలను తీసుకొని ప్రపంచంలోనే పెద్ద శక్తి వనరుగా మారాలి అనేది, శక్తి వనరు ఉన్న దేశంగా మారాలి అనేది దాని ఇంటెన్షన్ అనమాట. సో అలాగే మనకి భారతదేశానికి వస్తే మనకి అండమాన్ నికోబార్ అండమాన్ నికోబార్ దీవుల్లో, అంతేకాకుండా కృష్ణా గోదావరి బేసిన్ కృష్ణా గోదావరి బేసిన్లో కూడా ఈ నిక్షేపాలు మనకి గ్యాస్ హైడ్రేట్ నిక్షేపాలు కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి మనకు కూడా సోర్స్ ఉంది. కానీ వీటికి ఏంటి అంటే శాస్త్ర పరిజ్ఞానం బాగా, సాంకేతిక పరిజ్ఞానం బాగా అధికంగా కావాలన్నమాట. వీటిని తీయడానికి కావాల్సిన టెక్నాలజీ బాగా హై ఎండ్ టెక్నాలజీ కావాలన్నమాట. వాటి కోసం భారతదేశం కూడా వెతికి చూస్తూ వే వేచి చూస్తుంది అనమాట. అయితే వీటిని ఎక్కడ వాడతారు ఈ గ్యా గ్యాస్ హైడ్రేట్లని అని అంటే, గ్యాస్ హైడ్రేట్లని మనకి ముఖ్యంగా చాలా అంటే వీటి ప్రముఖంగా ఎక్కడ వాడతారు అని అంటే ఒకటి చూడండి, దీన్ని శక్తి వనరుగా వాడచ్చు. శక్తి వనరుగా శక్తి వనరుగా అంటే ఎనర్జీ రిసోర్స్ ఉంది కదా, ఎనర్జీ రిసోర్సెస్గా వీటితోటి మనకి వాహనాలను నడపడానికి వాహనాలను నడపడానికి దీన్ని శక్తి వనరుగా వాడచ్చు అనమాట. దీన్ని గ్యాస్ హైడ్రేట్లని. ఇది ఒక అవకాశం. తర్వాత ఇంకా ఎక్కడ వాడచ్చు అని అంటే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కదా, ప్రిజర్వేటివ్స్ ప్రిజర్వేటివ్స్ అంటాం. అంటే మనకి ఒక వస్తువు ఎక్కువ రోజులు మన్నాలి అని అంటే డ్యూరబిలిటీ, మన్నక మన్నిక ఎక్కువ రోజులు ఉండాలి అని అంటే, అంటే ఏదైనా ఒక ప్యాక్డ్ ప్యాకింగ్ చేసిన వస్తువు దానికి ప్రిజర్వేటివ్స్ కావాలి. ఇది ఒక ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది. ఇవి మేజర్ ఫంక్షన్స్ అనమాట, మేజర్ మేజర్ అప్లికేషన్స్ అనమాట. సో ఇది ఇది చాలా ముఖ్యమైనది. తర్వాత ప్రిజర్వేటివ్గా కూడా వర్క్ అవుతుంది. ఇవి దీని ఫుడ్ ప్రాసెస్లో అనమాట. ఫుడ్లో ఆహారానికి సంబంధించిన ప్రిజర్వేటివ్గా కూడా దీన్ని వాడచ్చు, గ్యాస్ హైడ్రేట్లను వాడచ్చు. ఇవి దీని అప్లికేషన్స్ అనమాట. అందుకని దీని మీద ఈ రిజర్వ్స్ మీద ఫోకస్ చేస్తున్నాయి అన్ని కంట్రీలు. దానిలో చైనా ముందంజలో ఉంది. చైనా ఏం చెప్తుంది అని అంటే ఆ నిక్షేపాలను తీసుకోవడానికి ఒక శాశ్వత సముద్ర గర్భ కేంద్రాన్ని నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను రెండు వేల ముప్పై నాటికి అని చెప్తాను. రెండు వేల ముప్పై నాటికి, that is a point. అందుకని వార్తల్లో ఉంది. నెక్స్ట్ మనకి వెళ్దాం. నెక్స్ట్ ఇంకొక కాంటాక్ట్ కాన్సెప్ట్ చూద్దాం. లక్ష జనాభాకు నూట తొంభై ఏడు మంది పోలీసులు. ఇది మనకి ఒక స్టాటిస్టిక్స్ పార్ట్ అనమాట. ఇది ఎందుకు ఉంది వార్తల్లో అంటే రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడుకి ఈ లక్ష జనాభాకి ఎంతమంది పోలీసులు ఉన్నారు అనేది పార్ట్ కొంత పెరిగిందనమాట. ఆ సరాసరి పెరిగింది, అందుకని ఇది వార్తల్లో ఉంది అనమాట. సరాసరి పెరిగింది. ఇప్పుడు ఇక్కడున్న మనకి స్టాటిస్టిక్స్ ప్రకారం అంటే కేంద్ర ప్రభుత్వ డేటా ఆన్ పోలీస్ ఆర్గనైజేషన్ కేంద్ర డేటా ప్రకారం మనకి ఈ సివిల్ కానీ డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ ఫోర్సెస్, తర్వాత special armed forces, Indian reserve battalion విభాగాల్లో మంజూరు చేసిన పోస్టుల ప్రకారం పోస్టుల ప్రకారం సగటున ప్రతి లక్ష జనాభాకి నూట తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది మంది పోలీసులు ఉన్నారు. ఎంతమందికి? లక్ష జనాభాకి. లక్ష జనాభాకి నూట తొంభై ఆరు పాయింట్ ఎనిమిది అంటే నూట తొంభై ఏడు కదా. సో ఇది అప్రాక్సిమేట్లీ నూట తొంభై ఏడుకి సమానం. అయితే ఇక్కడ మనం కనుక ఒక పాయింట్ అబ్జర్వ్ చేసామంటే అత్యధికంగా అండమాన్ నికోబార్ దీవుల్లో అత్యధికంగా ఎక్కడ? అండమాన్ నికోబార్. ఇందాక కూడా అండమాన్ చెప్పుకున్నాం కదా. అత్యధికంగా అండమాన్ నికోబార్ దీవుల్లో పన్నెండు వందల అరవై మూడు మంది పోలీసులు ఉన్నారు ప్రతి లక్ష జనాభాకి, పన్నెండు వందల అరవై మూడు మంది. సో ఎక్కడ దేనిలో అనంటే అండమాన్ నికోబార్లో. ఇది కేంద్రపాలిత ప్రాంతాల్లో హయ్యెస్ట్. కేంద్రపాలిత ప్రాంతాల్లో కాదు, మొత్తం అత్యధికంగా ఉన్న వాటి అన్నింటిలో కలిపి ఇదే హయ్యెస్ట్. కానీ పెద్ద రాష్ట్రాల్లో కనుక చూసామనుకోండి, పెద్ద రాష్ట్రాల్లో కనుక మనం చూస్తే మనకి పెద్ద రాష్ట్రాల్లో బీహార్లో అతి తక్కువ మంది ఉన్నారు. తక్కువ ఉన్నది ఎక్కడ పెద్ద రాష్ట్రాల్లో అంటే బీహార్లో తక్కువ, బీహార్లో. పెద్ద రాష్ట్రాల్లో అధికంగా ఎక్కువ ఎక్కడ అంటే అధికం ఎక్కడ అంటే హర్యానా. హర్యానాలో అధికంగా ఉన్నారు. ఇది పెద్ద రాష్ట్రాల్లో, బీ క్లియర్, పెద్ద రాష్ట్రాల్లో. కానీ అండమాన్ నికోబార్ ఓవరాల్గా అందరికీ అన్నిటికంటే హయ్యెస్ట్, పన్నెండు వందల అరవై మూడు మంది లక్ష జనాభా కంటే అది హయ్యెస్ట్ అది. ఓకేనా. తర్వాత నెక్స్ట్ పార్ట్కి వచ్చేటప్పటికి పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే కేంద్రపాలిత ప్రాంతాలు ఈశాన్య రాష్ట్రాల్లో, ఈశాన్య భారతదేశ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎక్కువ మంది ఉన్నారు అనేది మనకి గణాంకాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ హయ్యెస్ట్ పార్ట్ కనుక చూసామనుకోండి మనం, మొత్తం పెద్ద రాష్ట్రాల్లో హయ్యెస్ట్ కనుక చూస్తే మొదటిది మనం ఇందాక చెప్పుకున్నట్లు హర్యానా. ఓవరాల్గా హయ్యెస్ట్ ఏది ఉంది అని అంటే అండమాన్ నికోబార్. అండమాన్ నికోబార్ పెద్ద రాష్ట్రాల్లో ఎక్కువ ఏది అని అంటే హర్యానా, రెండు వందల తొంభై రెండు మంది ఉన్నారు ప్రతి లక్ష జనాభాకి, రెండు వందల తొంభై రెండు మంది. తర్వాతి స్థానంలో మనకి తెలంగాణ ఉంది, తెలంగాణ రెండవ స్థానంలో ఉంది, రెండు వందల ఇరవై ఆరు మంది అనమాట. రెండు వందల ఇరవై ఆరు మంది తెలంగాణ రెండవ స్థానం. మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి కరెక్ట్గా రెండు వందలు అనమాట, టూ హండ్రెడ్ మెంబర్స్. ఈ మూడు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. మొదటిది హర్యానా, నెక్స్ట్ది తెలంగాణ, తర్వాతది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ తర్వాత నాలుగవది మహారాష్ట్ర, నాలుగవది మహారాష్ట్ర నూట ఎనభై నాలుగు అనమాట, నూట ఎనభై నాలుగు మంది లక్ష జనాభాకి. తర్వాత అంటే ఈ మూడు దే మూడు రాష్ట్రాలు నేను ఎందుకు హైలైట్ చేస్తున్నాను అని అంటే ఇవి సరాసరి ఎంత, నూట తొంభై ఏడు కదా, దేశ సరాసరి ఎంత నూట తొంభై ఏడు మంది అనుకున్నాం కదా లక్ష జనాభాకి. దానికంటే నూట తొంభై ఏడు కంటే ఎక్కువ ఉన్న రాష్ట్రాలు అనమాట. సరాసరి కంటే ఎక్కువ ఉన్న రాష్ట్రాలు మూడు, హర్యానా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. తర్వాత స్థానాల్లో నాలుగు మహారాష్ట్ర నూట ఎనభై నాలుగు అనుకున్నా. తర్వాత ఐదవది గుజరాత్, గుజరాత్లో వచ్చినప్పటికి నూట డెబ్భై మూడు, వన్ సెవెంటీ త్రీ అనమాట. తర్వాత ఆరవ స్థానంలో తమిళనాడు, తమిళనాడు వచ్చినప్పటికి నూట డెబ్భై రెండు. సో ఇట్లా తర్వాత కర్ణాటక, ఏడవ స్థానంలో కర్ణాటక, కర్ణాటకకు నూట అరవై ఐదు మంది. తర్వాత ఒడిస్సా, ఒడిస్సా నూట యాభై. తర్వాత స్థానంలో చివరి స్థానంలో బీహార్ ఉంది. బీహార్లో అత్యల్పం అని చెప్పుకున్నాం కదా ఇక్కడ ఇందాక, బీహార్లో నూట పద్నాలుగు అనమాట, నూట పద్నాలుగు మంది ఉన్నారు. That is a point, అది గుర్తుంచుకోవాలి. లీస్ట్ ఎవరు? బీహార్. హయ్యెస్ట్ ఎవరు రాష్ట్రాలలో? హర్యానా. ఓవరాల్గా ఎవరు? అండమాన్ నికోబార్. అండమాన్ నికోబార్ ఎంత ఉంది హయ్యెస్ట్ ఇక్కడ అంటే పన్నెండు వందల అరవై మూడు మంది ఉన్నారు, లక్ష జనాభాకి పన్నెండు వందల అరవై మూడు మంది ఉన్నారు. That's a point. ఇది మనకి నూట తొంభై ఏడు మంది సరాసరి అనుకున్నాం కదా పోలీసులు అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా ఇక్కడ చూడండి, రాజయోగిని దాది రతన్ మోహిని, ఈవిడ పేరు రతన్ మోహిని. ఈవిడికి వయసు నూట ఒక్క సంవత్సరాలు అనమాట, నూట ఒక్క సంవత్సరాలు ఈవిడ చనిపోవడం జరిగిందనమాట, మృతి చెందారు. వీళ్ళని మనం ఏమంటాము అని అంటే బ్రహ్మకుమారి, బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఉంది కదా, ఈశ్వ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రజాపిత అని పిలుస్తారు ఈవిడని. అంటే చాలా స్పెషల్ పర్సన్, చాలా స్పెషల్ పర్సన్. వీళ్ళు ఏంటి అని అంటే మనకి వెలుగు, జ్ఞానం, కరుణ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటి మీద వీటి మీద చాలా ఫోకస్ చేసిన వ్యక్తి అనమాట. వీటిని జాతికి అందరికీ సరిగా అందించాలి అనేది ఈవిడ దృక్పథం. యాక్చువల్గా వీళ్ళు సోషల్ వర్కర్లు, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు. ఈవిడేంటి అంటే బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ప్రజాపిత, హెడ్ అనమాట, చీఫ్ అనమాట. సో చాలా హైయెస్ట్ ఏజ్ కూడా వన్ హండ్రెడ్ అండ్ వన్, నూట ఒక్క సంవత్సరాలు ఈవిడ చనిపోవడం జరిగిందనమాట. సో మనకి న్యూస్లో ఉంది కాబట్టి ఈవిడ చాలామందికి ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. చాలామంది జీవితాల్లో ఈవిడ మార్పును తీసుకొచ్చిన వ్యక్తిగా చెప్తారు, చాలా స్పెషల్ పర్సన్గా కూడా చెప్తారు. ఎవరు ఈవిడ పేరేంటి? ఈవిడ పేరు రాజయోగిని రాజయోగిని దాది రతన్ మోహిని రతన్ మోహిని ఈవిడ పేరు. ఈవిడ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ప్రజాపిత హెడ్ అని చెప్తాం. ఇది ఎక్కడుంది? బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కేంద్రం ఎక్కడ ఉంది అని అంటే మనకి దీని హెడ్ క్వార్టర్స్ సెంటర్ ఎక్కడ ఉంది అని అంటే మనకి రాజస్థాన్లో ఉందన్నమాట. రాజస్థాన్లోని మౌంట్ అబూలో ఉంది. మౌంట్ అబూ ఇక్కడ ఉంది, మౌంట్ అబూ. ఓకేనా? సో ఇది ఈవిడ మనకి ఆబిచరీస్ కింద అడుగుతాడు. అంటే మృతి చెందిన వాళ్ళు ఉంటారు కదా, ప్రముఖమైన వ్యక్తులు ఎవరైతే మృతి చెందారో ఆ కేటగిరీలో క్వశ్చన్ అడుగుతాడు కదా, ఆ లిస్టులోకి అనమాట. తర్వాత మనకి వెళ్దాం, ఇంకొక పాయింట్ చూద్దాం. యా, ఇక్కడ చూడండి, కందుకూరి పురస్కారాలకు ఈ పురస్కారాలకు ఎంపిక కమిటీ అనమాట. ఎంపిక కమిటీ ఉంటుంది కదా, అంటే ఎవరికి ఇవ్వాలి ఈ పురస్కారాలను ఎంపిక చేయాలి కదా, దానికోసమని వీళ్ళు ఏం చేశారు అంటే ఎంపిక కమిటీని నియమించడం జరిగిందనమాట. ఓకేనా? దీనికి ఏంటి అని అంటే ఈ కాంటెక్స్ట్ ఏంటో చూద్దాం. ఈ కందుకూరి పురస్కారాలు ఏంటి అని అంటే మనకి ఏప్రిల్ పదహారు ఏప్రిల్ పదహారుని మనం తెలుగు నాటక రంగ దినోత్సవంగా చెప్తారు. తెలుగు నాటక రంగ దినోత్సవం ఇది కందుకూరి వీరేశలింగం జయంతి అనమాట. దాన్ని తెలుగు నాటక రంగ దినోత్సవంగా చెప్తారు. ఎందుకు అంటే ఈయన తెలుగులో తొలి నాటకకర్త తొలి నాటకకర్త అంతేకాకుండా తొలి దర్శకుడు, తొలి నాటక దర్శకుడు దర్శకుడు కావడం వల్ల, తొలి నాటకకర్త తొలి దర్శకుడు కూడా కావడం వల్ల, నాటకాలకి నాటక దర్శకుడు కావడం వల్ల ఈయన ఈ పుట్టినరోజు ఏదైతే ఉందో ఏప్రిల్ పదహారుని తెలుగు నాటక నాటకరంగ దినోత్సవంగా జరుపుతారు. ఈ నాటకరంగ దినోత్సవంగా జరిపే రోజున ఏం చేస్తారు అంటే ఈ కందుకూరి పురస్కారాలను పురస్కారాలను ప్రదానం చేస్తారనమాట. ఈ పురస్కారాలను ప్రదానం చేస్తారు. నాటక రంగంలో నిష్ణాతులైన వాళ్ళకి, నాటక రంగంలో చాలా ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళకి ఈ అవార్డులను ప్రదానం చేస్తారు. ఎప్పుడు? ఏప్రిల్ సిక్స్టీన్త్న. ఈ మరి ఈ నాటక రంగంలో ఎవరైతే సేవలు చేస్తున్నారో వాళ్ళని ఎవరు అనేది వాళ్ళని లిస్ట్ అవుట్ చేసుకోవాలి కదా, వాళ్ళని ఆ పురస్కారాలకి ఎవరిని తీసుకోవాలి అనే ఒక కమిటీ ఉండాలి కదా. ఆ కమిటీకి ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కదా బుర్రా సాయి మాధవ్ బుర్రా సాయి మాధవ్ ఇతన్ని ఆ కమిటీకి చైర్మన్గా ఎన్నుకున్నారనమాట. చైర్మన్గా ఎంచుకున్నారు. దీనిలో పది మంది సభ్యులు ఉంటారు. ఇతనితో పాటు పది మంది సభ్యులు ఉంటారు. వీళ్ళు ఎవరికి ఇవ్వాలి అనేది ఫైనలైజ్ చేస్తారనమాట. ఎవరికి ఇవ్వాలి ఈ అవార్డు అనేది ఫైనలైజ్ చేస్తారు. అందులో ఇప్పుడు రాబోతున్న ఈ కందుకూరి పురస్కారాలు, కందుకూరి జయంతి అనుకున్నాం చెప్పుకున్నాం కదా, ఇది నూట నూట డెబ్భై ఏడవ జయంతి అన్నమాట. నూట డెబ్భై ఏడవ జయంతి ఏప్రిల్ పదహారు. ఆ సందర్భంగా ఈ పురస్కారాలు, కందుకూరి పురస్కారాలకి ఈ నాటక రంగంలో ఎవరైతే సేవ చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వడానికి ఎవరెవరికి ఇవ్వాలి అనే దాన్ని ఫైనలైజ్ చేయడానికి బుర్రా సాయి మాధవ్ ఉన్నారు కదా, ఈయన సినీ రచయిత అనమాట. ఈ సినీ రచయిత ఈ సినీ రచయితని ఎన్నుకోవడం జరిగిందనమాట, ఎంపిక చేసుకోవడం జరిగింది. That is a point. ఓకేనా, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇమేజ్ చూడండి ఒకసారి. మనకి కాంటెక్స్ట్ ఎన్నికల్లో నారీమణులు అంటున్నారు. ఎన్నికల్లో నారీమణులు మనకి పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై ఏడు నుంచి మనకి లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉంటే పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఈ ఎన్నికల్లో స్త్రీల పాత్ర గురించి మనం ఒకసారి కనుక డిస్కస్ చేస్తే, సింపుల్గా టర్న్ చేస్తే ఈ పర్సంటేజ్ ఏమవుతుంది అని అంటే మహిళల పర్సంటేజ్ చట్టసభల్లో మహిళల పర్సంటేజ్ ఏదైతే ఉందో అది గ్రాడ్యువల్గా అంటే ఒక స్టేజ్లో రెండు వేల పదిహేను నాటికి బాగా తీవ్రస్థాయికి వెళ్ళింది, తర్వాత మళ్ళీ తగ్గుతూ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు కనుక మనం అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన వాళ్ళలో పోటీ చేసిన పురుషుల్లో పోటీ చేసిన పురుషుల్లో గెలుపొందిన వాళ్ళు ఎంతమంది అని అంటే ఆరు పాయింట్ రెండు శాతం మంది. పోటీ చేసిన పురుషుల్లో గెలుపొందిన వారు గెలుపొందిన వాళ్ళు ఎంతమంది అంటే ఆరు పాయింట్ రెండు శాతం అయితే రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ పోటీ చేసిన వాళ్ళలో పోటీ చేసిన వాళ్ళలో స్త్రీలు గెలిచిన స్త్రీలు ఎంతమంది అంటే మహిళలు ఎంతమంది అంటే తొమ్మిది పాయింట్ మూడు శాతం మంది. ఈ పర్సంటేజ్ చెప్పేస్తుంది మనకి. పోటీ చేసిన వాళ్ళలో గెలిచిన వాళ్ళు వీళ్ళు పర్సంటేజ్. స్త్రీలు పురుషుల్లో ఆరు పాయింట్ రెండు శాతం అయితే మహిళలు ఎంత తొమ్మిది పాయింట్ మూడు శాతం. సో ఇది స్పెషల్ కదా, అందుకని మనకి ఎన్నికల్లో నారీమణులు అనే హెడ్డింగ్ తోటి మనం ఈ పాయింట్ చెప్పుకుంటున్నాం అనమాట. చట్టసభల్లో వీళ్ళ అంటే వాళ్ళ మార్క్ని హోల్డ్ చేస్తున్నారు. ఒకప్పుడు బయటికి రావడానికే వెనుకంజ వేసిన మహిళలు దాన్ని కంప్లీట్గా చూడండి, six point two nine point three difference ఎంత కనిపిస్తుందో చూడండి. అంతేకాకుండా మనం కనుక ఇంకొంచెం డీప్గా కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, కేంద్ర క్యాబినెట్లో కేంద్ర క్యాబినెట్లో మనకి ఇక్కడ మహిళా మంత్రులు కనుక అబ్జర్వ్ చేశారనుకోండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిది ఆ టైంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న టైం, ఆ టైంలో మహిళా మంత్రుల శాతం ఎంత ఉండేది అంటే తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం ఉండేది. మహిళా మంత్రుల శాతం, మహిళా మంత్రులు ఓకేనా, ఎంతమంది ఎంత శాతం తొమ్మిది పాయింట్ ఐదు రెండు. అదే మనం రెండు వేల పదిహేనుకి వచ్చేటప్పటికి ఇది రెండు వేల పదిహేను అన్నిటికంటే టాప్ అనమాట, హయ్యెస్ట్ అనమాట ఇప్పటివరకు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎలక్షన్ దాకా మీరు అబ్జర్వ్ చేస్తే హయ్యెస్ట్ ఎప్పుడు అని అంటే రెండు వేల పదిహేనులోనే. దాదాపుగా మహిళలు ఎంతమంది ఉన్నారు అంటే మహిళా మంత్రులు మహిళా మంత్రుల గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ నేను. ఇందాక గెలుపొందిన వాళ్ళ గురించి మాట్లాడడం, ఇప్పుడు మహిళా మంత్రుల గురించి మాట్లాడుతున్నాను. మహిళా మంత్రులు ఎంతమంది ఉన్నారు అంటే పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది మంది ఉన్నారు, పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మంది ఉన్నారు. ఇదే హయ్యెస్ట్, రెండు వేల పదిహేను హయ్యెస్ట్ చూడండి మీరు. ఇక్కడ తొమ్మిది పాయింట్ ఐదు రెండు, రెండు వేల రెండులో పది పది పాయింట్ తొమ్మిది ఆరు అయితే ఇట్లా గ్రాడ్యువల్గా చూడండి. రెండు వేల పదమూడులో పదిహేను, పద్నాలుగులో పదిహేను, పదిహేనుకి వచ్చేటప్పటికి పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది, పదహారులో మళ్ళీ పన్నెండే, ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి డ్రాప్ అనమాట. డ్రాప్ అవుతూ చూడండి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగులో మహిళా మంత్రులు తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం. కన్ఫ్యూజ్ అవ్వకూడదు ఇక్కడ. ఇక్కడ నేను మహిళా మంత్రుల గురించి చెప్తున్నాను. ఇందాక నేను మాట్లాడింది ఏంటి అని అంటే పోటీ చేసిన వాళ్ళలో రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేసిన పురుషుల్లో గెలిచిన వాళ్ళు ఆరు పాయింట్ రెండు శాతం అన్నాను. అక్కడ స్త్రీలు ఎంతమంది, మహిళలు ఎంతమంది గెలిచారు అంటే పోటీ చేసిన వాళ్ళలో తొమ్మిది పాయింట్ మూడు శాతం, అది ఎక్కువ అని చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి, మహిళా మంత్రులు ఎంతమంది ఉన్నారు, మహిళా మంత్రులు ఎంత శాతం ఉన్నారంటే హయ్యెస్ట్ ఎక్కడ ఏ ఇయర్లో అంటే రెండు వేల పదిహేడులో మహిళా మంత్రులు ఎక్కువ, పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం అని చెప్తున్నాను. అదే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం. ఇప్పుడు మీరు మన క్యాబినెట్లో చూసారనుకోండి, క్యాబ్ కేంద్ర క్యాబినెట్లో చూసారనుకోండి, కేంద్ర క్యాబినెట్లో మనకి ఇద్దరు ఇద్దరు మంత్రులే కనిపిస్తారు, మహిళా మంత్రులు అంటే క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో. మళ్ళీ ఇండిపెండెంట్ ఛార్జ్ ఎవరు లేరు. తర్వాత స్టేట్ లెవెల్ స్టేట్ మినిస్టర్స్ కనిపిస్తారు. ఇక్కడ వచ్చేటప్పటికి నిర్మలా సీతారామన్ ఒకరు కనిపిస్తారు, నిర్మలా సీతారామన్. తర్వాత అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి వీళ్ళిద్దరే కనిపిస్తారు మంత్రులు. ఎవరు దేనిలో, కేంద్ర మంత్రులు అనమాట. క్యాబినెట్లో బీజేపీ క్యాబినెట్ మంత్రులు ఇద్దరే కనిపిస్తారు స్త్రీలు. సో ఇక్కడ నిర్మలా సీతారామన్ మనకు తెలుసు, మన ఆర్థిక శాఖ మంత్రి అని. ఈ అన్నపూర్ణాదేవి వచ్చేటప్పటికి విమెన్ అండ్ చిల్డ్రన్ డెవలప్మెంట్, మహిళా మరియు పిల్లల మంత్రిత్వ శాఖ అనమాట, పిల్లల అభివృద్ధి మంత్రిత్వ శాఖ. సో ఈ వీళ్ళిద్దరే మినిస్టర్స్ కనిపిస్తారు. That's a point. ఈ పర్సంటేజ్ గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు మహిళా మంత్రులు, మహిళా మంత్రుల పర్సంటేజ్ ఎంత అంటే తొమ్మిది పాయింట్ ఏడు రెండు, nine point seven two percent. That is the one అనమాట. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దామా? యా, జలహారతి కార్పొరేషన్. ఈ జలహారతి కార్పొరేషన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా ప్రెస్టీజియస్గా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ కార్పొరేషన్కి చైర్మన్ ఎవరు ఉంటారు అంటే జలహారతి కార్పొరేషన్ చైర్మన్గా ముఖ్యమంత్రే ఉంటారు, చైర్మన్ ముఖ్యమంత్రి, ఇదొక పాయింట్. తర్వాత ఉపాధ్యక్షుడిగా ఎవరు ఉంటారు అంటే ఉపాధ్యక్షుడు మనకి దీనికి జలవనరుల శాఖ మంత్రి ఉంటారు. జలవనరుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు. జలవనరుల శాఖ మంత్రి ఎవరు ఇప్పుడు మనకి నిమ్మల రామానాయుడు కదా, నిమ్మల రామానాయుడు ఆయన అనమాట. అంటే ఎవరుంటే వాళ్ళు ఆ పార్ట్. ఉపాధ్యక్షుడు, చైర్మన్, ఉపాధ్యక్షుడు ఉంటారు. ఉపాధ్యక్షుడు తర్వాత మేనేజింగ్ డైరెక్టర్ are CEO ఉంటారు. ఈ మేనేజింగ్ డైరెక్టర్ are CEO ఎవరుంటారు అంటే ఈ జనరు జలవనరుల శాఖ జలవనరుల శాఖ ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారనమాట. ప్రధాన కార్యదర్శి కానీ ముఖ్య కార్యదర్శి కానీ ఎవరు ఉంటారో వాళ్ళు ఉంటారు. తర్వాత ఎండి సిఈఓ అయిపోయింది. తర్వాత డైరెక్టర్లు, డైరెక్టర్ల కింద ఎవరు ఉంటారు అంటే దీనిలో డైరెక్టర్ల కింద ఆర్థిక శాఖ ఉంటుంది కదా, రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శులు ఉంటారు.
ఆర్థిక శాఖ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు. ఒకసారి చూద్దాం చైర్మన్ ఎవరు ఉంటారు జల జలహారతి కార్పొరేషన్కి. జలహారతి కార్పొరేషన్ అంటే ఏంటో చెప్తాను, ఎందుకో చెప్తాను. జలహారతి కార్పొరేషన్ ఎందుకు అని అంటే మనకిప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఉంది, బనకచర్ల ఉంది, గోదావరి నుంచి వస్తున్న గోదావరిలో దాదాపుగా మనకి తొంభై నుంచి నూట ఇరవై ఎనిమిది రోజులు ఈ వరద జలాలు ఉంటాయి, వరద నీళ్లు ఉంటాయి. అవేమైపోతాయనంటే సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ వరద జలాలు సముద్రంలో కలుస్తూ ఉంటాయి. వాటిని సముద్రంలో కలవకుండా ఒక ఒక జలాశయాన్ని నిర్మించి ఆ జలాశయం నుంచి రాయలసీమ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి నీటిని అందించాలి అనేది ఈ కాన్సెప్ట్. దానికోసం ఇంట్రడ్యూస్ చేశారు. అదొక్క ప్రాజెక్టే కాదు, పోలవరం బనకచర్ల అనేది ప్రజెంట్ రన్ అవుతున్న ప్రాజెక్ట్ కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటున్నాం. అదొక్కటే కాదు, ఇంకా ఇంకా ఏమైనా ప్రాజెక్టులు ఉన్నా కూడా రాష్ట్ర స్థాయిలో వాటన్నిటికీ ఉపయోగపడే విధంగా ప్లాన్ చేసింది అనమాట అది. సో దీనికి చైర్మన్గా ముఖ్యమంత్రి, ఉపాధ్యక్షుడు జలవనరుల శాఖ మంత్రి ఉంటారు. తర్వాత మేనేజింగ్ డైరెక్టర్ are సీఈఓగా జలవనరుల శాఖ ప్రధాన కార్యదర్శి ఉంటారు. ప్రధాన కార్యదర్శి వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు అనమాట. డైరెక్టర్లు వచ్చేటప్పటికి ఆర్థిక శాఖ కార్యదర్శి, ఆర్థిక శాఖ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి, అలా సెవెన్ మెంబర్స్ ఉంటారన్నమాట డైరెక్టర్లు. మొత్తం దీనికి ఎస్పీవి కింద, స్పెషల్ పర్పస్ వెహికల్ కింద, స్పెషల్ పర్పస్ ప్రత్యేక ప్రత్యేక అవసరాల వాహనం అంటాం కదా, అవసర వాహనం అంటాం, వాహనం అంటాం. దీన్ని ప్రత్యేక అవసర వాహనం అంటే ఏంటి అని అంటే స్పెషల్ పర్పస్ వెహికల్ అంటే దీనికి కావాల్సిన ఫండ్స్ని ఈ కార్పొరేషన్ నుంచే సమకూరుస్తారనమాట. కార్పొరేషన్నే మెయింటైన్ చేస్తుందన్నమాట. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడము లేకపోతే ఇంకొక ఇంకొక పరిధి నుంచి తీసుకోకుండా కార్పొరేషన్లోనే కొంత కార్పస్ ఫండ్ని మెయింటైన్ చేస్తారు. ఆ ఎస్పీవీ కింద వీళ్ళు మెయింటైన్ చేయబోతున్న ఫండ్ ఎంత అంటే ఐదు కోట్ల రూపాయలు అనమాట. ఐదు కోట్ల రూపాయలు మెయింటైన్ చేయబోతున్నారు దీనిలో. దీనిలో ఇంకొక పాయింట్ కూడా మనం చెక్ చేసుకోవాలి. దీన్ని ఏం చేశారు అంటే ఈ ఐదు కోట్లని ఒక షేర్లుగా డివైడ్ చేశారు. ఒక్కొక్క షేర్ వాల్యూ ఎంత అంటే షేర్ విలువ పది రూపాయలు అనమాట. ఒక షేర్ విలువ పది రూపాయలు. తర్వాత ఏంటి అని అంటే నలభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు షేర్లు. దీంతో పాటు ఒక ఏడు షేర్లు వచ్చేటప్పటికి ఏడుగురు డైరెక్టర్లు కదా, ఈ ఏడుగురు డైరెక్టర్కి ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క షేర్ అనమాట. ఏడుగురు డైరెక్టర్లకి ఏడు షేర్లు. తర్వాత యాభై నలభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు కదా, ఒక్కొక్క షేరు, ఒక్కొక్క షేర్ వాల్యూ పది రూపాయలు. ఎన్ని షేర్లు మొత్తం నలభై తొమ్మిది వేల తొమ్మిది తొంభై తొమ్మిది కదా. ఇవి మొత్తం ఎంత అవుతుంది? యాభై లక్షలు కదా. ఈ మొత్తం యాభై లక్షలు కదా, అంతే కదా, ప్లస్ ఏడు కదా, యాభై లక్షలు. యాభై లక్షలు ఉంటూ పది కదా, ఒక్కొక్క షేర్ వాల్యూ పది రూపాయలు కాబట్టి యాభై లక్షలు ఉంటూ పది ఎంత అవుతుంది? ఐదు కోట్లు అవుతుంది. ఐదు కోట్ల రూపాయల కార్పస్ ఫండ్. ఒక్కొక్క డైరెక్టర్కి ఎంత షేర్ ఉంటుంది? ఒక ఒక షేర్ వాల్యూ పది రూపాయలు ఉంటుంది. అలాగనమాట. అలా ప్లాన్ చేశారనమాట దీన్ని. దీన్ని డెవలప్ అవుతూ ఉంటే, ఫండ్స్ రైజ్ అవుతూ ఉంటే దీనికి కావాల్సిన అవసరాలకు దీన్ని ఖర్చు పెట్టడానికి పాసిబిలిటీ ఉంటుంది అనేది కాన్సెప్ట్. అయితే ఇక్కడ మనకి ఇంకొక కావాల్సిన పాయింట్ ఏంటి అంటే, మనం తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఈ పోలవరం బనకచర్ల కదా, పోలవరం బనకచర్ల ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనికి గోదావరి జలాలు ఇవ్వడం, గోదావరి మిగులు జలాలు లేదా ఈ మిగులు జలాలు ఏవైతే ఉన్నాయో దీన్ని ఇవ్వడం అనేది టాప్ ప్రాసెస్ అనమాట. చెయ్యాలి అనేది ఈ మిగులు జలాలను పంపించాలి అనేది పాయింట్. లేకపోతే ఏమవుతాయి, ఈ మిగులు జలాలు లేదా వరద జలాలు, గోదావరి వరద జలాలు ఉంటాయి కదా, ఈ వరద జలాలను కనుక బో మనకి ఇక్కడ బనకచర్లకు పంపించకపోతే వీటిని ఏం చేయాల్సి వస్తుంది, సముద్రంలోకి పంపించాలి. సముద్రంలోకి పంపకుండా మనం ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ ప్లాన్లో ఈ జల జలహారతి ద్వారా ఏం చేస్తారంటే ఈ కార్పొరేషన్ ప్లాన్ ప్రకారం ఏంటి అని అంటే, ఇప్పుడు మనకి పోలవరం ఉంది కదా, ఈ పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే శ్రీశైలం కుడికాలవ ఉంటుంది కదా, శ్రీశైలం కుడికాలవ, ఈ శ్రీశైలం కుడికాలవ కుడికాలవ వైపు నుంచి ఏం చేస్తారు అంటే ఆ కుడికాలవ వైపు కుడికాలవ వైపు ఉంటుందన్నమాట ఏది బనకచర్ల. అప్పుడు ఏం చేస్తారు, ఈ గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో గోదావరి జలాలని బొల్లాపల్లి అనే ఒక ఊరి దగ్గర ఒక ఒక ప్లేస్లో బొల్లాపల్లి దగ్గర ఒక జలాశయాన్ని నిర్మించి జలాశయం నిర్మించి ఇక్కడ ఈ జలాశయంలో ఈ నీళ్ళని మిగులు నీళ్ళని స్టోర్ చేస్తారు. ఈ వరద జలాలని దాదాపుగా తొంభై నుండి నూట ఇరవై రోజులు ఏవైతే ఉన్నాయో నూట ఇరవై రోజులు ఒక సంవత్సరంలో తొంభై నుంచి నూట ఇరవై రోజుల ఆ జలాలు ఏమవుతున్నాయంటే సముద్రంలో కలిసిపోతున్నాయి. వాటిని అలా కలవనివ్వకుండా ఈ జలాశయంలోకి నింపేస్తారు. నింపేసి రాయలసీమకి ఎద్దడి ప్రాంతాలు కదా, వాటర్ ఫెసిలిటీ ఉండదు కదా, కడప, కర్నూలు, అనంతపూర్ ఇలాగా ఈ ప్రాంతాలకి వాటికి కావాల్సిన నీళ్ళని డైవర్ట్ చేస్తారు. అక్కడ అది ఆ లిస్టులో ఉన్నదే బనకచర్ల, ఆ ప్రాంతమే బనకచర్ల కాబట్టి అటు డైవర్ట్ చేసేస్తారు వాటర్ని, ఆ జలాశయం నుంచి బనకచర్లకి ఇస్తారనమాట. సో అదే మనకి పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ఈ పర్టికులర్ జలహారతి కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు లబ్ధి పొందబోతున్న ప్రాజెక్ట్ ఏది అంటే పోలవరం బనకచర్ల ప్రస్తుతం. ఇంకా ఫర్దర్గా కూడా ఏదైనా ప్రాజెక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తే వాటికి కూడా ఈ అవకాశం ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఇప్పుడు మరి రాయలసీమకి రాయలసీమకి కావాల్సిన వాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే పెన్నా తీరం నుంచే వస్తుంది. పెన్నా రిలేటెడ్ వాటరే అక్కడ ఉన్న వాటరే అవైలబుల్గా ఉంటుంది అనమాట. బట్ దీని ద్వారా ఏమవుతుందంటే గోదావరి జలాలు రాయలసీమ ప్రాంతాలకు వెళ్ళడానికి స్కోప్ దొరుకుతుంది అనేది కాన్సెప్ట్ అనమాట. So that is what. అందుకని జలహారతి కార్పొరేషన్ ఇంట్రడ్యూస్ చేశారు. చైర్మన్ ఎవరు ఉంటారు జలక జలహారతి కార్పొరేషన్ కంటే ముఖ్యమంత్రి ఉంటారు. ఉపాధ్యక్షుడు ఎవరు అంటే జలవనరుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రాష్ట్ర మంత్రి వాళ్ళు ఉంటారు. తర్వాత మేనేజింగ్ డైరెక్టర్ ఆర్ సీఈఓ ఎవరు ఉంటారు, ఎండిఆర్ సీఈఓ అంటే జలవనరుల శాఖ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు. మరి డైరెక్టర్లు ఎవరు ఉంటారు దీనికి అని అంటే డైరెక్టర్లు ఏడు ఏడుగురు డైరెక్టర్లు ఉంటారు. మనకి ఆర్థిక శాఖ కార్యదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి డైరెక్టర్లుగా బిహేవ్ చేస్తారు. మొత్తం ఎంత ఈ కార్పొరేషన్కి ఫండ్ ఎంత, మూలధన పెట్టుబడి ఎంత అంటే పెట్టుబడి ఎంత అంటే ఐదు కోట్లు. ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని ఎస్పీవీ కింద, స్పెషల్ పర్పస్ వెహికల్ కింద వీళ్ళు దీనిలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. దానిలో నలభై తొమ్మిది వేల తొమ్మిది వంద నలభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు షేర్లు వచ్చేటప్పటికి ఈ కార్పొరేషన్కి సంబంధించి ఉంటాయి. ఏడు షేర్లు డైరెక్టర్లకు ఉంటాయి. ఒక్కొక్క షేరు విలువ పది రూపాయలు. కాబట్టి మొత్తం ఎంత అవుతుంది, యాభై లక్షల షేర్లు. యాభై లక్షలు ఇంటూ యాభై లక్షలు ఇంటూ పది రూపాయలు ఒక్కొక్క షేర్ కాబట్టి యాభై లక్షలు ఇంటూ పది ఐదు కోట్లు అవుతుంది. సో ఐదు కోట్ల రూపాయలు. ఈ ఐదు కోట్ల రూపాయలు దేనికి? ఫండ్, కార్పస్ ఫండ్ కింద ఇక్కడ మెయింటైన్ చేస్తారు. కార్పొరేషన్లో ఇలాంటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెడతారు. That is a point. చలో then next వన్కి వెళ్దాం. Yeah, everything is tuberculosis. Everything is tuberculosis. ఈ ట్యూబర్క్లోసిస్ అనగానే మనం తెలుసు కదా, మనకి టీబీ అంటాం, టీబీ అంటారు, తెలుగులో క్షయ అంటాం, క్షయవ్యాధి అంటాం కదా. క్షయ ఇది ఒకప్పుడు చాలా ప్రమాదకరమైన ప్రాణాంతక వ్యాధి అనమాట. చాలా ప్రాణాంతక వ్యాధి, అంటే దాదాపుగా వస్తే చనిపోతుండేవాళ్ళు. మనకి ఆ పాత సినిమాల్లో వాటిలో కూడా చూపిస్తారు కదా, దగ్గు దగ్గుతారు, దగ్గగానే బ్లడ్ వచ్చేస్తుంది, చనిపోతూ ఉంటారు. అదొక స్టైల్. బ్లడ్ క్యాన్సర్ అని, తర్వాత పోతే ట్యూబర్క్లోసిస్, టీబీ రావడంతో స్మోక్ చేస్తూ ఉంటే, స్మోక్ చేస్తే ఫంక్షనింగ్లో ఎఫెక్ట్ అయిపోయి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి ఖచ్చితంగా చనిపోవడానికి స్కోప్ ఇలా ఉండేది. ఓకే, అదంతా స్టోరీ. మనకి ఇక్కడ ఈ బుక్ ఏంటి అని అంటే ఎవ్రీథింగ్ is tuberculosis. ఇది రీసెంట్గా న్యూస్లో ఉన్న బుక్ అనమాట. మనకి చాలా స్పెషల్గా కూడా దీన్ని ఫోకస్ చేశారు. దీనికి చాలా స్పెషల్ థింగ్, స్పెషల్ నోట్ కూడా ఉంది. ఏంటి అంటే దీనిలో మొత్తం కంప్లీట్గా ఈ బుక్లో అసలు ట్యూబర్క్లోసిస్ అనేది ఎలా స్టార్ట్ అయింది, అమెరికా పాత్ర ఏంటి దీనిలో, యుఎస్ పార్ట్ ఏంటి, తర్వాత ఈ దీనికి ఇన్ఫెక్షన్, ఈ ఇన్ఫెక్షన్ ఎట్లా వస్తుంది, ఈ ఇన్ఫర్మేషన్ అంతా దీనిలో ఇవ్వడం జరిగిందనమాట. దీన్ని మనకి జాన్ గ్రీన్, జాన్ గ్రీన్ అనే వ్యక్తి దీన్ని రాయడం జరిగిందనమాట. దీని రచయిత ఎవరు? John Green. ఇది అనమాట పుస్తకం. ఓకేనా, that is one. So ఇది ఇవాళ కరెంట్ అఫైర్స్. మనకి రేపటి సెషన్లో కలుద్దాం, మరిన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.